హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజైతే కనుక చక్కని చీరలు మీకు షేర్ చేయడానికి అయితే కనుక తీసుకొచ్చాను Meesho నుండి. నేను వేసుకున్న డ్రెస్ కూడా Meesho నుంచే. ఆల్రెడీ నిన్న నేను ఒక party wear 5 different variety dresses అండి, ఒక్క దాన్ని మించి అయితే కనుక ఒకటి 3 పీస్ సెట్ డ్రెస్సెస్ అయితే కనుక షేర్ చేశాను కదా. అస్సలు మిస్ అవ్వద్దు ఆ వీడియో. అన్నీ కూడా చాలా బాగున్నాయి, అన్నీ కూడా అండర్ బడ్జెట్లో, అన్నీ కూడా నేను ఒక్కొక్కటిగా కూడా షార్ట్ ఎడిట్లో ఉన్నాయండి. నేను ఆల్రెడీ షూట్ చేసేసుకున్నాను. అసలు ఎంత బాగున్నాయంటే ఫీల్ వెరీ కంఫర్ట్ డ్రెస్సెస్ అండి, హైలీ రికమెండెడ్. అందులో one of the beautiful colour and చక్కని సెట్ అయితే కనుక ఈరోజు మన వీడియో కోసం వేసుకున్నాను. అన్నిట్లో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది నా డ్రెస్ యొక్క డీటెయిలింగ్. నెక్స్ట్ మనం శారీస్ గురించి చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు రాబోతుంది మనకి శ్రావణ మాసం, చాలా దగ్గరలోనే ఉన్నాం కాబట్టి సో మీరు ఏదైనా తీసుకోవాలని అనుకుంటే కనుక ఫాస్ట్గా తీసేసుకోండి. ఎందుకంటే మనం బ్లౌజెస్ చూసుకోవాలి, అమ్మవారికి పెట్టేవి కట్టేవి ఏమైనా ఉంటే, అలాగే మనం ఎవరికైనా గిఫ్టింగ్గా ఇంట్లో వాళ్ళకి కొనాలనుకున్నా, so end of the minute ఏంటంటే బ్లౌజ్ కూడా మన టైలర్ దగ్గర ఫుల్ రష్ అయిపోద్ది కాబట్టి వాళ్ళు కూడా పిచ్చి పిచ్చిగా కుట్టేస్తారు. సో టెన్షన్ ఫ్రీ ఉండాలంటే బెటర్ ముందే ప్లాన్ చేసుకోవటం. నిజం చెప్తున్నా, నాదైతే ప్రామిస్గా స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ నేను నిన్ననే కొంచెం అలా ఒక షాపింగ్ అయితే ట్రిప్ వేసేసాను. సో నాకు కావాల్సినవి అయితే కనుక నేను కొన్ని కూడా కొనుక్కున్నాను అనమాట. లైక్ బ్యాంగిల్స్ కావచ్చు, మట్టి బ్యాంగిల్స్, అలా ఒక రౌండ్ బేగం బజార్ కూడా వెళ్ళేసి వచ్చాను అనమాట. సో చూస్తున్నాను నేను కూడా వన్ బై వన్గా అయితే కనుక లైక్ ఆ టైం వచ్చే వరకు మనం నేను కూడా ప్లాన్ చేసుకోవాలి కదా అండి. సో మళ్ళీ నాకు ఇంట్లో వర్క్, పిల్లలు, మళ్ళీ షూట్ బ్యాలెన్స్, సో ఇవన్నీ కూడా చూసుకుని నేను ఆ టైం వరకు అయితే కనుక సుకూన్సే పూజ చేసుకోవాలని అయితే కనుక ప్లాన్ చేసుకుంటున్నాను. అట్లే మీరు కూడా చేసుకోవాలని అనుకుంటాను కాబట్టి నేను మీకు ముందే తీసి పెట్టుకోమని చెప్తున్నాను. సో హ్యాపీగా టెన్షన్ ఫ్రీగా ఉండొచ్చు. 4 రోజుల ముందే మనం అన్నీ రెడీగా ఉన్నాయంటే అంతకన్నా కావాల్సిందే ఉంది, హాయిగా ప్రశాంతంగా చేసుకుంటాం కదా అండి. సో ఈరోజు నేను చూపించే వాటిలో మీకు ఏదైనా కనెక్ట్ అవ్వచ్చు, మీకు ఏదైనా నచ్చొచ్చు. డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో చూసుకోండి, ఇమీడియట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు మ్యాక్సిమం 5 డేస్లో డెలివరీ అయితే అయిపోతాయి అనమాట. అండ్ ఫాస్ట్ డెలివరీస్, అసలు ఒక్కొక్కటి అయితే 1 డే డెలివరీ కూడా అయిపోతున్నాయండి, చాలా ఫాస్ట్గా వస్తున్నాయి. సో మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇవాళ సారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ గ్రీన్ అండ్ ఈ బ్లూ సారీ అండి, స్టార్టింగ్లో అసలు నేనే చూపించాను. పెట్టిన 1 డేకి స్టాక్ అవుట్ అయిపోయింది. తర్వాత నిదానంగా కలర్స్ వచ్చాయి. అసలు ఎంత మంది అడిగారోనండి ఈ కలర్ కాంబినేషన్. జ్యోతక్క ఉంటారు కదా, తన హోమ్ టూర్కి వేసుకున్నారు ఆమె. సో ఆ తర్వాత ఇది Meeshoలో వచ్చిందనమాట. తర్వాత ఇది స్టాక్ అవుట్ కూడా అయిపోయింది. ఇది ఇప్పుడు మళ్ళీ అయితే కనుక రీస్టాక్ అవుతుందండి. ఎవరైనా ఒకవేళ మిస్ అయిన వాళ్ళు ఉండొచ్చు. సో ఇంకా కూడా దీని మీద క్రేజ్ ఉంటుంది కదా, లైక్ తీసుకోలేకపోయిన వాళ్ళు కానివచ్చు. కొన్ని కలర్స్ ఉంటాయండి కాంబినేషన్స్, మనసు పడిన తర్వాత అలాగే ఉండిపోతాయి మార్క్ బుర్ర లోపల, పర్టికులర్గా ఆడవాళ్ళకి. సో అలా ఏమైనా ఉంటే ఇప్పుడు వీటిల్లో ఇవే కాదండి, ఇంకా చాలా కలర్స్ కాంబినేషన్ సారీస్ కాంట్రాస్ట్లో బ్లౌజెస్ అయితే వచ్చాయి. మీరు ఇది క్లిక్ చేసినప్పుడు మీకు ఇంకా కూడా కలర్స్ ఉంటే, లేకపోతే కిందికి మీరు వెళ్ళినప్పుడు కూడా మీరు కావాలంటే అలా కూడా చెక్ చేసుకోవచ్చు. బట్ ఇది మాత్రం ఎప్పటికీ కూడా సూపర్ డూపర్ హిట్ కాంబినేషన్ కాబట్టి నేను ఇదైతే మాత్రం నేను మీకు డెఫినెట్గా రికమెండ్ చేస్తానండి. సో డెఫినెట్గా అయితే కనుక తీసి పెట్టుకోండి. ఈ కాంబినేషన్ అన్ని కలర్స్లో బ్యూటిఫుల్గా ఉంటుంది ఎవ్వరు కట్టుకున్నా. సో ఇదొకటి. అండ్ ఇప్పుడైతే కనుక మరి యంగ్స్టర్స్ కూడా పూజలు చేసుకుంటారు కాబట్టి, యంగ్స్టర్స్ కూడా ముద్దు ముద్దుగా రెడీ అవుతారు కాబట్టి వాళ్ళకి కొంచెం ఇట్లాంటి శారీస్ కన్నా ఇట్లాంటి శారీస్ ఎక్కువ ఇష్టపడతారు కదా అండి. సో అందుకోసం అయితే కొంచెం ట్రెండింగ్, కొంచెం యూనిక్గా ఫ్యాన్సీ లుక్లో ఉండే వాళ్ళకి, అప్పుడే పెళ్ళైన వాళ్ళకి ఇలాంటివి బాగుంటాయి కదా. అందుకోసం ఇలా స్పేస్ వర్క్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక ఇట్లా వర్క్ ఉన్నది తీసుకున్నాను అనమాట. కొన్నిట్లో కలర్ చార్ట్ ఉంది, కొన్ని ఏమో సింగిల్ కలర్సే ఉన్నాయండి. సో మీరు చూసుకోండి. నేను మొన్న కూడా కళ్యాణి కాటన్స్ ఇచ్చాను, అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇంట్లో పెద్దవాళ్ళకి ఇవ్వాలన్నా, అమ్మవారికి ఇవ్వాలన్నా, మీరు కట్టుకోవాలనుకున్నా ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. కలెక్షన్స్ అల్టిమేట్ ఉన్నాయి దానిలో కూడా. రాబోయే వీడియోస్లలో కూడా మంచి మంచి కలెక్షన్స్ ఇవ్వడానికే ట్రై చేస్తాను డెఫినెట్గా. అండ్ అండర్ బడ్జెట్లో పట్టు కావచ్చు, అన్నీ కూడా 1 or 2 డేస్లో ఇచ్చేస్తానండి అవి కూడా. సో మీరు చూసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి, లేట్ చేయకోకుండా. సో కొన్ని ఏంటంటే నేను పెట్టిన నెక్స్ట్ డే 2 డేస్ కూడా స్టాక్ అవుట్ అయిపోతున్నాయండి సెల్లర్స్ దగ్గర. సో కింద మళ్ళీ కూడా అడుగుతున్నారనమాట, మళ్ళీ లైక్ స్టాక్ అవుట్ ఉన్నాయి అనేసి. ఇంక నేను దానికి ఏం చేయలేను కదా అండి, హర్రీగా తీసుకోకపోతే ఇంక నేను ఏం చేయలేను. అయిపోతే సెల్లర్స్ దగ్గర కొంతమంది దగ్గర అసలు మళ్ళీ రిపీట్ కూడా అవ్వట్లేదు, కంప్లీట్ ఎండ్ పెట్టేస్తున్నారు. ఒక్కోసారి ఏమో రిపీట్ అవుతాయి, ఒక్కొక్కసారి ఏమో రిపీట్ కావు. కాబట్టి హర్రీగా ఉండండి. ఇది చూసారు అసలు ఎంత బాగుందో, సూపర్ అండి కలర్ కాంబినేషన్. అసలు దీనిలో కూడా మస్తు కలర్స్ ఉన్నాయి. 2 కలర్స్ ఎంతసేపు పట్టుకుని ఎలాడానో, ఏది తీద్దాం ఏ తీద్దామని ఇంకా ఆఖరికి ఇది తీసుకున్నాను. అండ్ అన్నీ బాగున్నాయి దీనిలో కూడా. నాకు ఈ కలర్ ఇక ఫైనల్గా నచ్చింది. ఇది ఆగస్ట్ 15కి కూడానండి. మనం లెనిన్ కాటన్లో తీసుకున్నాను. ఒకవేళ టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ అండ్ మీరు ఏమైనా జెండా వందనం రిలేటెడ్ సారీస్ కనుక ప్లాన్ చేసుకుంటుంటే కనుక ఇది ఒకసారి చూడండి. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ లాగా అసలు చాలా బాగుంటుంది అనమాట. చాలా చక్కని చీర, ప్యూర్ మల్ కాటన్ అండి. నేను కొనుక్కున్న సెల్లర్ నుంచే మీకు అయితే కనుక ఇచ్చేస్తాను. సో డెఫినెట్గా అయితే కనుక మీకు హైలీ రికమెండెడ్ ఇది నా తరపుకెళ్ళి ఈ చీర. అస్సలు అసలు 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 అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుంది, చాలా బాగుంది క్వాలిటీ కూడా. కంప్లీట్ ప్యూర్ కాటన్ అండి, హైలీ రికమెండెడ్ మీకు ఇదైతే కనుక. సో శారీ అయితే కనుక ఓపెన్ చేసేసి మీకు వన్ బై వన్గా చూపించేస్తాను ఎలా వచ్చింది ఏంటనేసి. బ్లౌజ్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుందండి. ఒక్కసారి ఆరెంజ్లో వచ్చింది బ్లౌజ్. మీరు కావాలంటే గ్రీన్ కూడా వేసుకోవచ్చు. చక్కగా అందరూ కూడా రెడీ అవుతుంటారు కదా ఆ రోజు జెండా వందనానికి. ఇది చూడండి అండి, తీసి పెట్టేసుకోండి, చక్కగా ఉందండి క్వాలిటీ. మీరు బ్లౌజ్ కూడా రెడీ చేసేసుకున్నారంటే కనుక ఇంకా ఆ రోజు కూడా ఇది రెడీగా ఉంటుంది. పైన సైడ్ శారీకి మనకి శారీ కింది సైడ్కి కూడా మనకైతే కనుక ఇలాంటి డిజైన్ బార్డర్ లాగా వచ్చేసి మధ్య పార్ట్ అంతా కూడా శారీకి ఈ విధమైనటువంటి డిజైన్ లాగా అయితే కనుక ఇచ్చేసారనమాట. శారీ అయితే చాలా చాలా చక్కగా వచ్చిందండి. ఇదైతే కనుక మనకి పళ్ళు అంతా కూడా మధ్యలో సీక్వెన్స్ రిలేటెడ్లో అయితే కనుక ఒకలాంటి డిజైన్ ఇచ్చేసారు. కొంచెం క్లోజప్ లుక్ చేస్తాను, కనపడుతుందని అనుకుంటున్నానండి. స్మాల్ సీక్వెన్స్ దానిలో అయితే కనుక చాలా జీరో సైజ్ అండి, 0 mm అసలు స్టార్టింగ్ ఏదైతే ఉంటుందో అదైతే కనుక మనకి దాన్ని థ్రెడ్ వర్క్లో అయితే కనుక హైలైట్ చేశారు. సింపుల్ అండ్ కట్టుకున్నప్పుడు కూడా చాలా బాగా కనపడేది అండ్ బాడీకి చక్కగా చక్కగా మీరు కట్టుకున్నప్పుడు ఒంటికి అతికి నీట్ లుక్ని ఇచ్చేది, డీసెంట్ లుక్ని ఇచ్చేది అయితే కనుక పక్కా ఈ సారీ. Because చక్కని కాటన్లో అయితే కనుక వచ్చేసింది కాబట్టి హైలీ రికమెండెడ్. క్వాలిటీ చాలా బాగుంది. సో సారీ వేసుకుంటే కనుక లుక్ ఇలా ఉంటుందండి. స్టెప్స్ పెట్టుకున్నప్పుడు కూడా మీకు చాలా చక్కగా ఇది కూర్చుంటుంది. అండ్ ఓవరాల్గా అయితే కనుక మన ఆగస్ట్ 15 కోసం నేను తీసుకున్నటువంటి special sari, highly recommended. Main quality కండి నేను చెప్తాను అదైతే మాత్రం. నెక్స్ట్ అయితే కనుక ఈ సారీ చూపిస్తానండి. శ్రావణ మాసానికి ఇది కూడా చాలా బాగుంటుంది. ఏదో ఒక వారం అయితే మీరు డెఫినెట్గా ఇది ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నైస్ కలర్ ఇలా వచ్చేస్తుంది. ఇదైతే కనుక డోలా అండి మనకి. ఇదైతే కనుక పళ్ళు కూడా బాగా వచ్చింది. ఇదైతే కనుక బార్డర్ ఏమో చిన్న బార్డర్తో వచ్చేసి సారీ అంతా కూడా మనకి ఇలాగే వచ్చిందండి. ఇది చాలా లేటెస్ట్గా వచ్చింది మనకి ఇది Meeshoలో. చాలా బాగుంది క్వాలిటీ కూడా. మీకు వాష్లో కూడా 1000% నా గ్యారంటీ, అస్సలు పోదండి. మీకు ఎన్నాళ్ళున్న సారీ ఇట్లే ఉంటుంది కదలుకోకుండా. సో ఓవరాల్గా మీరు వేసుకున్నప్పుడు కూడా సారీ చాలా బాగుంటుంది ఈ విధంగా లుక్తోని. అండ్ మీ దగ్గర ఒకవేళ dark blue type of colour ఉన్నా కానీ బ్లౌజ్ అయితే కనుక కాంబినేషన్ సెట్ చేసుకుని వేసుకోవచ్చు. జరీ వీవింగ్ అయితే కనుక వచ్చేసింది మిడిల్ పార్ట్ అంతా కూడా. చాలా ట్రెడిషనల్గా ట్రెండింగ్ కలర్ పైన అయితే కనుక తీసుకున్నటువంటి ఈ సారీ కట్టుకున్నప్పుడు లుక్ కూడా సూపర్ హైలైట్ ఉంటుందండి. సారీ ఓవరాల్గా అయితే కనుక లుక్ అంతా కూడా ఇలాగే వస్తుంది. సో చూసుకోండి, లింక్స్ అయితే మీకు నేను అన్ని కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి పెట్టేసి ఉన్నాను. ఇదైతే కనుక శారీకి వచ్చినటువంటి డార్క్ నావీ బ్లూ పైన అయితే కనుక బ్లౌజ్ పార్ట్ ఎక్కడ ఒక్క ఇంత థ్రెడ్ కూడా ఏం బ్లాక్ లేదు కాబట్టి మీరు ఆరామ్సే శ్రావణ మాసంలో ఏ వారానికైనా కానీ ఏ రోజుకైనా కానీ మీరైతే కనుక కట్టుకోవచ్చు. చక్కగా ఉంది lengthy sari, zari border combination. And closeup లుక్లో బార్డర్ కూడా ఒక లుక్ వేసేసుకోండి, హైలీ రికమెండెడ్. నెక్స్ట్ సారీ కొంచెం ఫ్యాన్సీగా, సో యంగ్స్టర్స్కి, న్యూలీ మ్యారీడ్ ఉన్న వాళ్ళకి, అందరికీ అలాంటి వాళ్ళకి అండ్ ఇలాంటి కొంచెం ట్రెండీ సారీస్ ఇష్టపడే వాళ్ళకైతే మాత్రం 100% ఈ సారీ అయితే కనుక బాగా కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నానండి. కలర్ చాలా క్లాసీ కలర్ అండ్ కొంచెం పేస్టల్ కలర్స్ పైన అయితే కనుక కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ వెళ్తుంది కాబట్టి తీసుకున్నాను. అవుట్లైన్ అంతా కూడా మనకి sari borders, scallop cut and దానిలో కూడా మనకైతే కనుక ఇట్లాగా చైన్ వర్క్ లాంటిది అయితే కనుక వచ్చేసింది. ఇదేమో బ్రష్ పెయింట్ అండి, దాని మీద మళ్ళీ మనకైతే కనుక వర్క్ లాగా ఇచ్చేసి ఈ విధంగా హైలైట్ చేశారు. ఆనియన్ పింక్ కలర్ చెప్పొచ్చు, pink colour, onion pink colour like దానికైతే కనుక దగ్గరగా ఉంది. ఓవరాల్గా అయితే కనుక సారీ లుక్ మనకి వేస్తే ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి, క్లాస్గా ఉంటుంది కడితే కనుక. ఇంకా యంగ్స్టర్స్కి అయితే ఇంకా చెప్పనే అవసరం లేదు, సో క్యూట్ ఉంటారు ఇక వాళ్ళైతే. ఇది ఒక ప్యాటర్న్ అండి. సో ట్రెండింగ్ కలర్ అండ్ కొత్తగా వచ్చింది కాబట్టి నేనైతే పర్చేజ్ చేసేసాను. అండ్ ఇప్పుడు మళ్ళీ బ్రష్ పెయింట్స్ అవన్నీ కూడా ట్రెండే కదా, సో అందుకోసం అయితే తీసుకున్నాను అనమాట. సో ఒకవేళ మీరు తీసుకోవాలని అనుకుంటే ఎనీ డార్క్ కలర్ బ్లౌజ్తో కూడా మీరైతే కనుక పెరప్ చేసుకోవచ్చు అండి. ఒకసారి క్లోజప్ లుక్లో కూడా ఇది మీరు చూసుకోండి, ఫ్లవర్ డిజైన్, వర్క్ కాంబినేషన్ ఎలా వచ్చేసింది అనేసి. అండ్ సారీ అంతా కూడా ఓవరాల్గా ఇలాగే వచ్చేసింది. సో ఇది ఇమీడియట్ ఫోల్డింగ్ కదా, కొంచెం అయితే కనుక ఇట్లా అతుక్కున్నాయి కానీ వన్స్ ఒకసారి మనం వెడలు తీసి కడితే మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. స్టోన్ వర్క్ అంతా కూడా చాలా బాగా ఇచ్చేసారు. ఇదైతే కనుక మనకి రన్నింగ్లోనే బ్లౌజ్ అయితే కనుక వచ్చిందండి. ఎలా వచ్చింది అని నేను చెప్తున్నానంటే ఇక్కడ మీకు ఒక పాయింట్ ఇక్కడ హ్యాండ్కి అండ్ బ్యాక్ సైడ్ అయితే కనుక మనకి ఈ ఫ్లవర్ డిజైన్తో అయితే కనుక బ్లౌజ్ పార్ట్ని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇది టూ హ్యాండ్స్కి వచ్చేస్తుంది, ఇది బ్యాక్ సైడ్కి వస్తుంది. దాన్ని బట్టి రన్నింగ్లో బ్లౌజ్ ఉంది. ఒకవేళ బ్లౌజ్ మీరు వేరే స్టిచ్చింగ్ చేయించుకుంటానంటే ఉండనిచ్చేసేయండి బ్లౌజ్, అందులోనే కుచ్చులు కూడా బాగా అవుతాయి, ఇంకా చక్కగా అయితే కనుక కనపడుతుంది, హ్యాపీగా కట్టుకోగలుగుతారండి. ఏం స్టిఫ్నెస్ లేదు శారీలో. చక్కగా అయితే కనుక మీకు ఇది మాట ఇంటది అండ్ చక్కగా కూర్చుంటుంది, కట్టుకున్నప్పుడు కూడా బాగా కనపడుతుంది. ఇది ఒక శారీ ట్రెండింగ్లో వచ్చినటువంటి శారీస్లలో. నెక్స్ట్ అయితే కనుక అండి స్పేస్ సిల్క్ శారీస్లోనే ఇట్లా మనకి స్టోన్ వర్క్ ఈ ప్యాటర్న్లో వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంటుంది కట్టుకున్నప్పుడు శారీ కూడా. మంచి డార్క్ కలర్ పైన అయితే కనుక ఈ స్టోన్ వర్క్ ప్యాటర్న్లో హైలైట్ అయినటువంటి శారీ, ఇది బార్డర్ అనమాట. ఇదైతే కనుక శారీ కాంబినేషన్ అంతా కూడా మనకి ఈ విధంగానే వస్తుంది. చాలా బాగుందండి. అండ్ ఈ లెంత్ కూడా మనకైతే కనుక చాలా బాగా వచ్చింది. స్టోన్ వర్క్ ప్యాటర్న్లోని డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ పైన అదిరిపోయిందండి కలర్ మాత్రం. అసలు మంచి I catch డాబ్ కలర్ అనమాట. సో చూసుకోవచ్చు మీరు కలర్, సో గుడ్ కలర్, ఎవరికైనా నప్పే కలర్. సో చాలా నేనైతే రికమెండ్ చేస్తాను ఫ్యాబ్రిక్ వైజ్, క్వాలిటీ వైజ్. ఇదైతే కనుక మనకి డౌన్ పార్ట్ సైడ్ మొత్తం అంతా కూడా కంటిన్యూషన్ సారీ అయితే ఇలాగే వెళ్తుందండి. ఈ లెంత్ కూడా చాలా ప్రాపర్గా వచ్చింది, చాలా బాగుంది. సో మీకు కనుక తీసుకోవాలనుకుంటే హ్యాపీగా తీసేసుకోండి. ఇదైతే కనుక రన్నింగ్లోనే కంటిన్యూషన్ పైన అయితే కనుక వచ్చినటువంటి బ్లౌజ్తో శారీ అయితే కనుక మనకి ఎండ్ అవుతుంది అనమాట. ఇక్కడ మనకి శారీకి వచ్చేసండి ఒక బార్డర్ లాంటిది కూడా ఇచ్చేసారు. సో మీకు సెల్ఫ్ కూడా బాగుంటుంది కాబట్టి కుట్టిచ్చేసుకోండి. So nice design, highly recommended, beautiful colour. ఇది నేను మీకు కట్టి చూపిస్తానండి, చాలా బాగుంది అసలు, సూపర్. కట్టే లుక్ క్లాస్ ఉంటుంది అంతే. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి, ఇప్పుడు అలా ఏం లేదు, అందరూ కట్టుకుంటున్నారు. పిల్లలు చూడండి, పెద్దవాళ్ళకి కూడా వింటేజ్ లుక్ అని క్రియేట్ చేయట్లేదా, అంతే. ఇదండి. ఇప్పుడు చూడొచ్చు విస్కో జార్జెట్ సారీ, పైన బార్డర్ వచ్చేసి చిన్నగా, మనకి కింద బార్డర్ ఏమో ఇలా వీవింగ్ కాన్సెప్ట్లోనే దీని అయితే కనుక చక్కగా పట్టు స్టైల్ పైన అయితే కనుక క్రియేట్ చేసేసి ఉన్నారు. ఇదైతే కనుక నేను మీకు సారీ అంతా కూడా ఓపెన్ చేసి మొత్తం ఒకసారి లుక్ చూపించేస్తాను, ఒకసారి చూసుకోండి. నచ్చింది అనుకుంటే కనుక ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు. స్టార్టింగ్ కట్ చెంగు పాయింట్ అండి ఇది. కట్టు చెంగు పాయింట్ దగ్గర నుంచి కూడా మీకు మొత్తం ఈ గోల్డ్ బూటీ అయితే కనుక వచ్చేసింది. మొత్తం అంతా కూడా చక్కగా మీకైతే బార్డర్ కావచ్చు, హైలైట్ అయినటువంటి బ్లౌజ్ కావచ్చు. సో చాలా బాగా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే కనుక మనకి పళ్ళు, సో ఇలా ఉంటుందండి సారీ వచ్చేసి. కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉన్నాయండి. అంటే దీనికి రెడ్ కలర్, లేకపోతే వైట్కి రెడ్ కలర్, రెడ్కి వైట్ కలర్ బ్లౌజ్, అలా కూడా మనకి మిక్స్ అండ్ మ్యాచ్లో అయితే కనుక కాంట్రాస్ట్లలో దొరుకుతున్నాయి. సో ఈ బ్లౌజ్ ఒకవేళ కుట్టించుకుంటే ఎనీ అదర్ లైక్ మీకు కాంట్రాస్ట్లో వచ్చేటువంటి సారీస్కి కూడా మీరైతే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇదైతే కనుక బ్లౌజ్కి బార్డర్స్ మధ్యలో అంతా కూడా బుటీ కాంబినేషన్ మీద తీసేసుకుని ఈ విధంగా అయితే కనుక ప్యాటర్న్ అనేది ఇచ్చున్నారనమాట. సో కావాలనుకునే వారు చూసుకోండి. ట్రెండింగ్ సారీస్ మీకు నేను షేర్ చేశాను. ఇది 80 సెంటీమీటర్ వరకు ఉన్నట్టుంది మనకి బ్లౌజ్. ఒకసారి చూస్తాను. మిగిలిన రన్నింగ్లోనే ఉన్నాయండి. మీరు లెంత్ని బట్టి మెజర్ చేసుకుని తీసుకోండి, సారీ పన్నాన్ని బట్టిగా. ఇదైతే 80 సెంటీమీటర్సే ఉందండి, 1 మీటర్ అయితే లేదు. ఓవరాల్గా అయితే కనుక మనకి సో ట్రెండింగ్ శారీని అయితే మళ్ళీ ఈ శ్రావణ శుక్రవారానికి అయితే కనుక స్టాక్ వచ్చేసింది కాబట్టి హరి ఉండి తీసుకుంటే కనుక డెఫినెట్గా మీకు మళ్ళీ దొరుకుతుందన్నమాట. ఇది కంప్లీట్ మన వీడియో నేను నచ్చిందని అనుకుంటున్నానండి. అన్ని డీటెయిల్స్ కూడా మీకు నేను చాలా క్లియర్గా అయితే కనుక ఇచ్చున్నాను. సో ఒక్కసారి చూడండి, ఛానల్ ఫస్ట్ టైం చూస్తే. ఇంకా కూడా తప్పకుండా, ఇంకా కూడా చూడకుండా ఉన్నట్లయితే తప్పకుండా అయితే కనుక ఛానల్ ఫాలో అయిపోండి. మన ఫాలోవర్స్కి అండ్ రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే కనుక నేను నచ్చిందని అనుకుంటున్నానండి. అంటే కొంతమంది అండి ఫాలో అవ్వరు, బట్ రికమెండేషన్ నోటిఫికేషన్ వెళ్ళంగానే కూడా చూస్తారు. సో కాబట్టి నేను రెగ్యులర్ వ్యూవర్స్ అని చెప్తాను అనమాట వాళ్ళకి. ఫాలోవర్స్ ఎలాగో చూస్తారులేండి. సో thank you అందరికీ కూడా. Bye friends, thanks for watching.